హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. మా వాళ్ళు సరదాగా గేలాలతో చేపలు పట్టడానికి వెళ్ళారు. అక్కడ దొరికింది కొరమీను. అది బతికే ఉంది, నీటిలో వేసారు పిల్లలు ఆడుకుంటారని. చూడండి ఎలా ఆడుతుందో కొరమీను, అంత బేగా చావదు ఫ్రెండ్స్. అందుకని బకెట్లో వేసారు, ఆడుకుంటుంది. చిన్న చేపలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓయ్ ఓయ్ నీటిలో ఆడుకుంటుంది కొరమీను. మా పిల్లలందరికీ తెలిసిన ఒకే ఒక చేప పేరు కొరమీను, కొరమీను, కొరమీను. చూడండి ఎంత బాగా ఆడుకుంటుందో. ఇది చిన్నది, దీనికన్నా పెద్దది చూస్తారు మీరు నెక్స్ట్ వస్తుంది వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ రోజు వెళ్ళినప్పుడు చేప కొరమీను. ఇది చిన్నదే, పావు కేజీకి ఎక్కువ ఉంటుందట. నెక్స్ట్ డేకి వెళ్ళారు ఫ్రెండ్స్. ఉంది మరి పెద్ద కొరమీను వచ్చేసింది చూడండి. అదిగో ఎంత పెద్దది, కేజీకి దగ్గరలో ఉంటుంది పెద్ద కొరమీను చేప ఫ్రెండ్స్. కొరమీను కూర చాలామందికి ఇష్టం, పేరు కూడా చాలా బాగా చెప్తారు కదా. ఇది ఒకే ముళ్ళు ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కొరమీనుతో పాటు మిగిలిన చేపలు ఇవి దొరికినవి అనమాట. గేలాలేసి సరదాగా పట్టడం ఒక్కొక్కరికి ఒక్కొక్క సరదా ఉంటుంది కదా, అలా పట్టారనమాట ఇవి. నిజంగా కొరమీను ఇగురు వండుకొని మిగతా చేపలు చింతకాయ పులుసు పెట్టుకుంటే భలే ఉంటుంది ఫ్రెండ్స్. చింతకాయ పులుసుతో పులుసు పెట్టుకొని తింటే, కానీ చింతకాయలు దొరకలేదు, మామూలుగానే వండేసారు మా వాళ్ళు. చూడండి మా వాళ్ళు చేపను ఎలా చేస్తారో చూడండి ఫ్రెండ్స్. కొరమీనును నీట్గా శుభ్రం చేసేటప్పుడు తీశాను వీడియో. మా పిల్లలు చాలాసేపు ఆడుకున్నారు ఫ్రెండ్స్ ఆ చేపలను అలా చూస్తూ. వాళ్ళ కోసం చాలాసేపు ఉంచారు అలాగా. మా కీర్తన, మా పిల్లలు అందరూ చేపల చుట్టూ ఆడుతూనే ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, కత్తిపేటతో పులుసు కొంచెం తీసేసుకుంటే బాగుంటుంది. కొంచెం ఏంటి, ఎంత వస్తే అంత మొత్తం కత్తిపేట సహాయంతో పులుసు తీసి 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 పైనున్న ముళ్ళు, పొట్ట దగ్గర ఉన్న ముళ్ళు అన్నీ కట్ చేసేసుకొని పైన వీపు మీద ఉన్న ముళ్ళు కట్ చేసేస్తున్నాను. పొట్ట దగ్గర ఉన్న ముళ్ళు కట్ చేసేసి చూడండి, లోపల చేపలు పట్టుకుని పైకి పెట్టుకున్నాం అనుకోండి, స్కిన్ పీకేస్తే సరదాగా ఉంటుంది. ఇప్పుడు మొప్పలు ఉంటాయి కదా, పైన పైన దగ్గర ఉన్న పచ్చి మొప్పలు ఉంటాయి, అవి తెలుసుకోవాలి. మొప్పలు కానీ జిగురు కానీ దవడలు అవి తీసేసుకోవాలి. ముళ్ళు కానీ తీసేసుకొని మొత్తం ఉంటుంది కదా పీచులు అన్నీ అవి కూడా తీసేసుకోవాలి. చేప పళ్ళు ఉంటే పళ్ళు కూడా తీసేసుకోవాలి, లేకపోతే దాన్ని బట్టి కూర చేదుగా వస్తుందని మా వాళ్ళు అంటారు. మరి ఈ చేప ఎలా అయినా కొంచెం జిగురే ఫ్రెండ్స్, పట్టుకుంటే జారిపోతూ ఉంటుంది. అందుకని చేతికి బూడిద రాసుకుంటారు మా వాళ్ళైతే. బూడిద రాసుకొని పట్టుకుంటారు గ్రిప్ కోసం. ఇప్పుడు ఇలా మొప్పలు ఉంటాయి కదా, కొంచెం కొంచెం పైన లోపల పళ్ళు పీచులాగా ఉండేవి స్కిన్ అన్నీ తీసేస్తున్నాను. మొత్తం అంతా తీసేసిన తర్వాత ఫ్రెండ్స్ బండకేసి రుద్దుడే రుద్దుడు రుద్దుడే రుద్దుడు బాగా తోమాలి. జిగురు మొత్తం పైన బ్లాక్గా ఉండే మొత్తం ఆ స్కిన్ అంతా పోయేటట్టుగా తోమి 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 బండకేసి రుద్ది రుద్ది తెల్లగా తోముకోవాలి ఫ్రెండ్స్ బాగా.
ఇప్పుడు ముక్కలు కోసే టైం వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. మీకు ఎంత మందంగా కావాలో లెక్క పెట్టుకుని, అంగుళం ముక్కల రెండు అంగుళం ముక్కల లెక్క పెట్టుకొని కోసేసుకోవటమే. చూడండి, మా చేపలు కోసే ఎక్స్పర్ట్ మా అమ్మగారు. ఎంత నీరసంగా ఉన్నా చేపలు చూడటానికి మాత్రం ఎంత సరదా పడిపోతారో మా అమ్మగారు. అలాగే తినేది ఏమి ఉండదు కానీ ఆ చేపను కోసే విధానం బాగుండాలని చేప తోమింది కోడలు గారు, ముక్క కోసింది అత్తగారు. చూడండి ఎంత బాగా ముక్కలు నీట్గా కోసేసుకొని ఇగురు వండారు. చాలా బాగుంది. నేను సరదాగా ఈ వీడియో వాళ్ళకి మెమరీగా ఉంటుంది అన్నట్టు పెట్టాను ఫ్రెండ్స్. నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, కమెంట్ చేయండి, సపోర్ట్ చేయండి friends. Please like, please subscribe my channel. అలాగే మీకేమనిపించింది ఈ వీడియో చూస్తే కమెంట్ కూడా చేయండి. ముక్కలు ఎన్ని వచ్చినాయో చూడండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి చూడండి చూడండి. సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి please. Thank you for watching my channel.